హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా కుట్టాలి, ఈ ఫ్లవర్ అనేది పూర్తిగా ఎలా కుట్టాలనేది మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి వీడియో చూస్తే, ఆ రెండు వీడియోలు చూస్తే ఖచ్చితంగా ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. మీరు డిస్క్రిప్షన్లో రెండు వీడియోలు ఉన్నాయి, ఫస్ట్ వీడియో, సెకండ్ వీడియో. ఈ రెండు వీడియోలు చూస్తే మాత్రం ఈ వర్క్ ఎలా కుట్టాలనేది చాలా చాలా ఎక్స్ప్లెనేషన్ అనేది చెప్పాను అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది కుట్టడం అనేది మీకు వచ్చేస్తుంది. ఇది జర్దోసి రింగ్ not టైపే కానీ కొత్త కుట్టు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు ఈ వర్క్లో అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది పూర్తిగా నేర్చుకోవడంలో కూడా ఈ వీడియో సహాయపడుతుంది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, మగ్గం వర్క్లో అంటే ఒక స్పెషల్ ఆఫర్, ఫ్రీ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది, లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా. దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే మగ్గం work basic class, advance, professional level. అంటే మీరు మూడు రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి, మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది, షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీ మా దగ్గర ఉన్న రెండు మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే రెండు నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో ఇరవై సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.